ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చువాడు. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆనాడు మోషే ఇజ్రాయేలీలను అరణ్యంలో నడిపించడానికి వెళ్ళినప్పుడు ఎక్కడ దేవుడు తన ప్రజలను విడిచిపెట్టలేదు. వారికి ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చాడు. యోబు జీవితంలో కూడా అదే విధంగా ఇచ్చాడు. మొదట యోబు తన జీవితం అంతట్లో కోల్పోయినప్పటికీ కూడాను మరలా దేవుని యందు విశ్వాసం ఉంచి చూపించినప్పుడు మరల దానికి రెట్టింపైనటువంటి ఆశీర్వాదాన్ని ఇరువురు పొందుకున్నాడు. మోషే అదే విధంగా పొందుకున్నారు. అలాగే యోబు కూడా అలాగే అదే విధంగా రెట్టింపైన ఆశీర్వాదాన్ని వారు పొందుకున్నారు. శ్రమ వచ్చినప్పుడు దేవుని దూషించి సంతోషంగా ఉన్నప్పుడు దేవుని స్తుతించడం కాదు, కానీ ఏ స్థితిని బట్టైనా మనం ప్రార్థించడం, దేవుని స్తుతించడం మనం నేర్చుకోవాలి. ఈ స్థితి కూడా మనకు లేనప్పుడు లేకుండా ఎంతో మంది ఉన్నారు, కానీ నిన్ను ఈ స్థితిలో ఉంచాడు దేవుడు. ఆ స్థితిని బట్టి దేవునికి వందనాలు నీవు చెల్లించుకున్న వారమై ఉండాలి. అయితే మన్నాను ఏ విధంగా కురిపించి వారికి ఆశీర్వదించాడు, యోబుని ఏ విధంగా ఆశీర్వదించారో, యెహోషువని ఏ విధంగా ఆశీర్వదించారో, దావీదుని ఏ విధంగా దేవుడు ఆశీర్వదించారు, వారి కొట్లలో సమృద్ధిగా దేవుడు ధాన్యాన్ని ఉంచారు. యోసేపు రాజుగా ఉన్నప్పుడు కరువు కాలంలో తన తన వల్ల తన కుటుంబాన్ని, తన దేశాన్ని అంతటిని రక్షించుకోగలిగాడు. ఇదంతా మొత్తము దేవుని కృపను బట్టి వారందరూ దేవుని యందు నమ్మకము విశ్వాసము ఉంచటం ద్వారా జరిగింది. ఈ దినమున దేవుడు నీతో చెప్తున్న మాట, ఆ దినమున మన్నాను కురిపించిన దేవుడు, అరణ్యములో నీటిని నీటిని ఇవ్వగలిగిన ఇచ్చినటువంటి దేవుడు ఈ దినమున నీ యొక్క కుటుంబంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆర్థిక సమస్య నుంచి నీకు విడుదల కలగబోతుంది. ఇప్పటి వరకు నీవు ఎంతగానో ఎదురు చూసుండొచ్చు, నా యొక్క నాకు సమస్యలు ఎప్పుడు తీరిపోతాయని. నీవు నమ్మితే ఈ దినమున నీకు ఆహారము సమృద్ధిగా నీ కుటుంబంలోకి రాబోతుంది. నీ కొట్లలో ధాన్యము నింపబడబోతూ ఉంది. నీవు సమృద్ధిగా నీవు నీవు నీ కుటుంబము ఆహారమును తృప్తిగా భుజించడానికి సిద్ధంగా ఉన్నారు కనుక నీవు నమ్మితే ఈ దినమున కార్యాన్ని చూడగలగు చూడగలుగుతావు. నీవు ఎంతగా నమ్ముతావనంటే, నీవు ఎంతగా నమ్మగలుగుతావో అంత గొప్పగా కార్యం నీకు ముందుగా రాబోతూ ఉంది. దేవుడు నీకు తోడై ఉండి సమృద్ధిగా ఆహారాన్ని నీ కుటుంబానికి పంపించునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రము దేవా. తండ్రి నాయన, ఈ యొక్క ఉదయకాల దినమున మీ యొక్క అరుణోదయ దర్శనమును మాపై ఉంచినందుకై మీకు స్తోత్రము తండ్రి. ఆయన ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చండి, స్థిరపరచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాము తండ్రి. మోషేకు తోడైన దేవుడవు నాయన తండ్రి, యోబుకు తోడైన దేవుడవు, యెహోషువకు తోడైన దేవుడవు, అరణ్యం వంటి సమస్యల నుంచి విడిపించు దేవుడవు తండ్రి. ఈ దినమున ఎంతమంది నాయన అరణ్యము వంటి ఎడారి వంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అటువంటి వారి జీవితంలోనికి సమృద్ధిగా ఉన్నటువంటి యొక్క ఆత్మీయ ఆహారమును వారి కుటుంబాలకు మీరు పంపించమని వేడుకుంటున్నాం తండ్రి. జీవాహారము నీవే కదా నాయన, జీవాహారమును దయచేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయండి యేసు నామములో ప్రాధేయపడుతున్నాము తండ్రి. సహాయం చేయవా నాయన. బలహీనలకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి, మరణ పడకలో ఉన్న వారిని లేవనెత్తండి, వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి, బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి, గర్భఫలాలను అందించమని వేడుకుంటున్నాం దేవా. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు అందించండి దేవా, సహాయం చేయండి. నేను ఇంటర్వ్యూస్కి వెళ్తున్న వారికి సెలక్షన్ అవడానికి సహాయం చేయండి తండ్రి. నేను పరీక్షలు రాస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి, మంచి జ్ఞానంతో నింపండి, విజయం చేకూర్చమని వేడుకుంటున్నాం తండ్రి. వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తున్నాం దేవా. తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచండి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీరు కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలుగు చేయమని వేడుకుంటున్నాం దేవా. ఆది నుంచి ఎంతవరకు తోడై నడిపించి వాడవు దేవా, సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల దీవెనలు ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.